ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. వాటర్ ఎక్కువ తాగకపోతే హెయిర్ ఫాల్ అవుతుందా? అంటే దాంట్లో ఎంతవరకు నిజం ఉంది? వాటర్ నెసె నెసెసిటీ ఎంతవరకు ఉంటుంది హెయిర్కి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ వర్ణిక గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello. ఎలా ఉన్నారు?
నమస్తే.
<chuckles> నమస్తే.
బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నా.
ఓకే. సో నిజంగానే వాటర్ తాకపోవడం అనేది హెయిర్ లాస్కి మెయిన్ రీజన్ అవ్వచ్చు అంటారా?
అవునండి. It is very important. మన బాడీలో వాటర్ కాంపోజిషన్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంటుందన్నమాట.
ఓకే.
అలానే మన హెయిర్లో కూడా వన్ ఫోర్త్ వాటరే ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు మనం ఎప్పుడైనా వాటర్ తక్కువ తాగామనుకోండి, మన హెయిర్కి బ్లడ్ ఫ్లో అనేది చాలా తక్- తక్కువ అయిపోతుంది.
ఓకే.
సో బ్లడ్ ఫ్లో అనేది హెయిర్ పెరగడానికి it is very important.
హ్మ్.
ఎందుకంటే మనకి న్యూట్రియంట్స్ అయినా కానీ, గ్రోత్ ఫ్యాక్టర్స్ అయినా కానీ బ్లడ్లోంచి వెళ్తాయి.
ఓకే.
సో మనం డీహైడ్రేట్ చేసాము బాడీలో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్కి వెళ్ళే అమౌంట్ ఆఫ్ బ్లడ్ తగ్గుతుందన్నమాట.
ఓకే.
రెండోది ఏంటంటే మన స్కాల్ప్ కూడా చాలా డ్రై అయిపోతుంది. ఇప్పుడు మీరు చూసుంటారు, కొన్ని రోజులు మనం వాటర్ తాగలేదు, లేదంటే హెయిర్ వాష్ సరిగ్గా చేసుకోలేదు అంటే స్కాల్ప్లో మొత్తం ఫ్లేక్స్ రావడము, డాండ్రఫ్ రావడము ఇట్లాంటివి చాలా తొందరగా స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
థర్డ్ ఏంటంటే క్వాలిటీ ఆఫ్ హెయిర్. అంటే ఇప్పుడు హెయిర్కి మనకు ఒక ఔటర్ కవరింగ్ ఉంటుందన్నమాట.
ఓకే.
That is also because of water మనంచి.
okay. హ్మ్. హ్మ్.
సో మనకి వాటర్ తగ్గిపోతే మన క్వాలిటీ ఆఫ్ హెయిర్ కూడా చాలా తగ్గిపోతుంది.
హ్మ్.
సో స్ప్లిట్ ఎండ్స్ రావడము, హెయిర్ బ్రేకేజ్ తొందరగా అవడము ఇవన్నీ కూడా చాలా తొందరగా అవుతాయి.
ఓకే. ఇప్పుడు వైట్ హెయిర్ కూడా వస్తుంటది. అది కూడా ఎర్లీ ఏజ్ అంటే tenth class eleven eleventh standard నుంచి స్టార్ట్ అయిపోయి వస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్.
దానికి రీజన్ ఏమై ఉండొచ్చు?
సో అది డైరెక్ట్లీ వాటర్తో రిలేటెడ్ కాదు కానీ న్యూట్రియంట్స్ రిలేటెడ్ ఉంటుందన్నమాట.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు యంగర్ పీపుల్లో అది ఎట్లా అంటే వైటమిన్ బి ట్వెల్వ్, ఐరన్ ఇవన్నీ తగ్గిపోయినప్పుడు మన హెయిర్లో ఒక పిగ్మెంట్ ఉంటుందన్నమాట.
హ్మ్.
మన స్కిన్కి కలర్ ఎట్లా వస్తుందో హెయిర్కి కూడా అట్లా కలర్ వస్తుంది.
ఓకే. హ్మ్.
సో చిన్నపిల్లల్లో ఇట్లాగా వైటమిన్ డెఫిషియన్సీస్ ఇవన్నీ ఉన్నాయి అంటే ఆ పిగ్మెంట్ ఫామ్ అవ్వదు.
ఓకే.
అడల్ట్ లైఫ్లో అదేంటంటే స్ట్రెస్ మూలాంచి.
హ్మ్.
సో స్ట్రెస్ మూలాంచి చాలా మందికి ఏమవుతుంది అంటే ఆ పిగ్మెంట్ ఫామ్ అయ్యే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో అవి సప్రెస్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
అండ్ కొంతమందికి అన్ఫార్చునేట్లీ జెనెటిక్ ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి పేరెంట్స్కి థర్టీస్లో ట్వంటీస్లోనే హెయిర్ వచ్చిందంటే వీళ్ళకి టీనేజ్లో అలాంటప్పుడే వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవి కారణాలు ఉంటాయి.
హ్మ్. అండ్ అలానే హెయిర్ ఎంత ఎంత ట్రై చేస్తున్నా సరే, ఎంత మెడిసిన్ తీసుకున్నా, ఎంత ట్రై చేస్తున్నా పెరగదు.
ఆ!
పైగా అలానే ఉండిపోవడము, ఇంకా కావాలంటే తగ్గిపోవడం జరుగుతుంది కానీ పెరగదు.
అవును.
ఎందువల్ల అంటారు?
సో మెయిన్గా అలాంటి వాళ్ళలో ఫస్ట్ మనం బ్లడ్ టెస్ట్ చేయించాలి.
ఓకే.
చాలా మటుకు ఇలాంటి వాళ్ళకి థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఉంటుంది.
ఓకే.
థైరాయిడ్ లేదంటే హై బీపీ ఉండడము, లేదంటే సివియర్ వైటమిన్ డెఫిషియన్సీ.
హ్మ్. ఓకే.
అంటే ఎంతసార్లు మనం వాళ్ళకి ఐరన్ ఇచ్చినా కానీ అది లోవర్ లిమిట్లోనే ఉండడము, ఇలాంటి కా- కారణాలు ఉంటాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా హెయిర్కి వెళ్ళే న్యూట్రియంట్స్ తగ్గిపోతాయి కనుక హెయిర్ సైకిల్ చిన్నదైపోతుంది అనమాట.
ఓకే.
సో వాళ్ళకి హెయిర్ పెరగడం అనేది మనకి నార్మల్గా ఎట్లా అంటే ఒక వన్ మంత్లో ఒక one inch, one and half inch పెరుగుతుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి న్యూట్రియంట్స్ తగ్గుతాయి కనుక చాలా తక్కువ వన్ ఫోర్త్ ఇంచ్ అట్లా పెరుగుతుంది అనమాట.
ఓకే. ఇప్పుడు జెనెటికల్‌గా కూడా హెయిర్ పెరగకుండా ఉండడమో, లేకపోతే తొందరగా బట్టతల రావడం, ఇది- దానికి ఇదే
యాహ్! యాహ్! డెఫినెట్‌లీ. ఇప్పుడు మదర్ సైడ్ అయినా, ఫాదర్ సైడ్ అయినా ఎవరికైనా హెయిర్ ఫాల్, హెయిర్ థిన్నింగ్ ఉందనుకోండి, డెఫినిట్‌గా యంగర్ జనరేషన్ వాళ్ళకి తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అలానే హెయిర్ టైప్ అండ్ క్వాలిటీ అనేది అంటామనమాట. అంటే ఇప్పుడు చూడండి కొంతమందికి చాలా సన్నగా స్ట్రెయిట్ హెయిర్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది కూడా మదర్, ఫాదర్ సైడ్ ఎవరికైనా ఉంది అంటే అది హెరిడిటరీగా రావడం ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఊరికే కట్ చేస్తున్నా గూడా కొంతమందికి బాగా హెయిర్ పెరిగిపోతూ ఉంటుంది. మరి వాళ్ళకి
హెయిర్ కటింగ్‌కిను, హెయిర్ గ్రోత్‌కి అంత రిలేషన్ ఉండదు.
ఉండదు. ఓకే.
It is mainly మనకి కిందకి ఎళ్తున్న కొద్దీ మనకి హెయిర్ ఎండ్స్‌కి న్యూట్రియంట్స్ తక్కువ అవుతూ పోతాయన్నమాట.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మన స్కాల్ప్ నుంచి మొత్తం కింద వరకు రావాలి కనుక, మీరెప్పుడైనా నోటీస్ చేశారంటే మన స్కాల్ప్ దగ్గర ఉన్న హెయిర్ చాలా హెల్తీగా ఉంటుంది.
హ్మ్. ఆ! ఓకే.
కిందకొచ్చే వరకు దానికి స్ప్లిట్ ఎండ్స్ రావడం, డ్రైగా అయిపోవడము, లేకపోతే వీక్‌గా అవ్వడం ఉంటాయి.
హ్మ్. వీక్‌గా ఉంటుంది. అవును.
సో, అది కట్ చేస్తే మన హెయిర్ హెల్తీగా ఉంటుంది కానీ, కట్ రిపీటెడ్‌గా చేస్తే హెయిర్ తొందరగా వస్తుంది అనేది ఉండదు.
ఓకే. ఓకే. బట్ నిజంగానే అంటే హెయిర్ షార్ట్‌గా ఉండడమే బెటర్. ఈ లెక్కన న్యూట్రియంట్స్ సరిపోవాలి.
ఆ! దొరుకుతుంది. సో, మనం లాంగ్ హెయిర్ ఎప్పుడైనా మెయింటైన్ చేయాలంటే డెఫినిట్‌గా మనం ట్రిమ్మింగ్ ఒకటి కంటిన్యూ చేయాలి.
పొడుగు హెయిర్.
ప్లస్ మీరు మనం చెప్పినట్టు ఇప్పుడు హెయిర్‌కి న్యూట్రియంట్స్ మొత్తం రావు కనుక, మనం బయట నుంచి ఏమైనా చేస్తూ ఉండాలి.
ఓకే. హ్మ్. ఓకే.
సో, హెయిర్ మసాజెస్ అయినా, హెయిర్ స్పా లాగా చేయించుకోవడము, లేదంటే ఏమైనా మనం హ హెయిర్ షాంపూ చేసుకుంటున్నప్పుడు మంచి కండిషనరు, ప్రీ షాంపూ ట్రీట్మెంటు అట్లాంటివి చేసుకోవాలనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హెయిర్ స్పా ఎంత వరకు గుడ్ అంటారు?
మంచి క్వాలిటీ ఇంగ్రీడియెంట్స్ యూజ్ చేస్తే కరెక్టే.
ఓకే.
అసలంటే మనకి హెయిర్ స్పాలో వాళ్ళు ఏం వాడుతున్నారు?
హ్మ్.
ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ వాడుతున్నారు? ఏ టైప్ ఆఫ్ కండిషనర్ వాడుతున్నారు? అది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
Because కొన్ని కొన్ని సార్లు ఇలాంటి వాటిలో అమోనియా ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఆ షైన్ రావడానికి. సో, దాంతో ఆహ్, ఇన్ ఇన్‌అడ్వర్టెంట్‌లీ మొత్తం హెయిర్ అంతా డ్యామేజ్ అయ్యి రఫ్ అయిపోతుంది తర్వాత.
హుహు. సో, అది కూడా మంచి ప్రొడక్ట్స్ గ్యారంటీ ఉండాల్సిందే.
చూసుకొని చేయాలి. అవును. <chuckles>
ఓకే. అండ్ హెయిర్ థిన్ అవుతూ ఉంటుంది. మనం తింటూ ఉంటాం.
హ్మ్.
ఇక్కడి నుంచి ఎగిరిపోతది. ఇక్కడ బావుంటుంది.
అవును. <chuckles> అవును.
ఇది ఈ పార్ట్ పోతూ ఉంటుంది. మరి వాళ్ళకేం చెప్పగలం మనం?
సో, దీనికి కూడా చాలా కారణాలుంటాయి.
ఓకే.
ఒకటేంటంటే మన హెయిర్ స్టైల్స్ ఎట్లా ఉంటాయని.
ఓకే.
ఇప్పుడు మీరు నోటీస్ చేసుంటే చాలామంది చాలా టైట్ పోనీస్ ఏసుకునే వాళ్ళకి స్పెషల్‌గా ఇక్కడ పోతూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో, దాన్ని ట్రాక్షన్ అలోపేషియా అంటారు.
ఓకే.
సో, ఎప్పుడైనా మనం లూజ్ టైప్ ఆఫ్ పోనీలు, సెకండ్ ఆఫ్ ఆల్ రాత్రి పడుకునేటప్పుడు మనం ఎప్పుడైనా హెయిర్‌ని లూజ్‌గా కట్టుకొని పడుకోవాలి.
హ్మ్. ఓకే.
పొడుగ్గా ఉన్న హెయిర్ వాళ్ళకి వాళ్ళు ఓపెన్ చేసుకొని పడుకున్నారంటే హెయిర్ మీద మళ్ళీ మళ్ళీ ఆ ప్రెషర్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
మనం తిరుగుతూ ఉంటాం కదా స్లీప్‌లో.
హ్మ్. హ్మ్.
సో, హెయిర్ పొజిషన్ కూడా అట్లా మారి అది పుల్ అయ్యి దాంతో కూడా వీక్ అవుతూ ఉంటుంది.
Okay.
And third most important is ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా ఉంది జెనెటిక్‌గా అంటే వాళ్ళు కాస్త ముందే ఈ జాగ్రత్త తీసుకొని హెయిర్ సప్లిమెంట్స్ తీసుకోవడము, లేదంటే సీరమ్స్ రాసుకోవడము ఇట్లాంటివి చేయాలి.
హ్మ్. Okay. And oiling three times a week ఓకేనా?
yeah!
లేకపోతే
ఆ! చాలు. మీరు even one time a week కూడా చేసినా మంచిది.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి చాలా మటుకు డ్రై ఫిజ్జీ హెయిర్ ఉంటుంది కదా!
అవును.
అలాంటి వాళ్ళకి two times a week compulsory.
హ్మ్.
మీకు మంచిగా షైనీ స్ట్రెయిట్ హెయిర్ ఉంది అంటే వన్ టైమ్ అయినా చాలు.
సరిపోతుంది. ఓకే. అండ్ హెయిర్ రెగ్యులర్‌గా ఎంత చేస్తున్నా నీట్‌గా ఉండాలి.
హ్మ్.
మెయింటెనెన్స్ బావుండాలి అంటే one tip they can follow naturally.
ఒకటి నేనేం చెప్తా అంటే ఈ కాలంలో మీరు షాంపూ చేసుకున్నాక కంపల్సరీగా కండిషనర్ అయినా, లేదంటే లీవ్ ఇన్ కండిషనర్ అయినా వాడాలి.
హ్మ్. ఓకే.
ఏ టైప్ ఆఫ్ హెయిర్ అయినా.
హ్మ్.
మీకు కర్లీ ఉన్నా, స్ట్రెయిట్ ఉన్నా కానీ, డ్రై ఉన్నా కానీ, అదేం చేస్తుందంటే మనకి హెయిర్‌కి ఒక బ్యారియర్ లాగా ఫార్మ్ చేస్తుంది.
ఓకే.
సో, ఒక కోటింగ్ వచ్చిందనుకోండి, మనం బయటికెళ్ళినప్పుడు సన్‌లైట్‌తో అయినా, లేదంటే పొల్యూషన్‌తో అయినా, ఇవన్నిటితో వచ్చే ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనకి కాస్త తగ్గుతాయన్నమాట.
హ్మ్. ఓకే. వుడెన్ కోంబ్ వల్ల హెయిర్ తక్కువ రాలుతుంది, లేకపోతే వుడెన్ కోంబ్ యూజ్ ఉంటుంది అంటారు.
ఆ!
ఎంతవరకు నిజం?
అది నేను ఒప్పుకోనండి. ఒకటి నేనేం చెప్తా అంటే వైడ్ టూత్ కోంబ్ ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మన దగ్గర ఆహ్, కోంబ్స్ చూస్తే ఒక హాఫ్‌లో చాలా దగ్గరగా ఉంటాయి. ఒక హాఫ్‌లో దూరంగా ఉంటాయి.
ఆ! అవును.
సో, ఇప్పుడు ఈ వుడెన్ కోంబ్ ట్రెండ్ కూడా ఎందుకొచ్చిందంటే దాంట్లో దగ్గరగా ఉండవు. దూరంగా ఉంటాయి.
అవును.
సో, మనం దూకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఎంటాంగిల్‌మెంట్ అంత తొందరగా అవ్వదు.
హ్మ్.
సో, ఆ హెయిర్ బ్రేకేజు, హెయిర్ రా లాగడం మూలంచి హెయిర్ పడ్డము ఇవన్నీ తగ్గుతాయన్నమాట.
ఓకే.
సో, హెయిర్ థిన్‌గా ఉన్న వాళ్ళకి లేదంటే ఫ్రిజీగా ఉన్న వాళ్ళకి ఇలాంటి కోంబ్స్ చాలా మంచివి.
అంతేగాని దానివల్ల స్పెసిఫిక్‌గా ఇదయ్యేదైతే ఉండదు.
యాహ్! <chuckles> ఉండదు. ఉండదు.
Okay. One suggestion finally to keep your hair glow and shiny and healthy అంటే ఏం చెప్పగలరు?
ఒకటి eat well, sleep well and hair products చూసుకొని తీసుకోండి అంతే.
హ్మ్. హ్మ్. Okay. Done ma'am. Thank you. మన బాడీలో ఉండే పార్ట్స్‌కి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకునే అవకాశాలు కొంతమందికి వస్తూ ఉంటాయి. అయితే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటే లైఫ్ టైం అలానే ఉంటుందా? అండ్ దాంట్లో వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ వర్ణిక గారు ఉన్నారు. ప్లాస్టిక్ సర్జన్ మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
నమస్తే.
నమస్తే.
సో ప్లాస్టిక్ సర్జరీ మేబీ అవసరం అయ్యి ఉండొచ్చు, లేకపోతే నిజంగా బాగలేదు మేము మార్చుకుంటే బాగుంటుంది అనుకుని చేయించుకుంటారు.
హ్మ్. యెస్. ఆ! అవును.
లైఫ్ టైం అలానే ఉంటుందా?
సో, ప్లాస్టిక్ సర్జరీ అనేది కూడా మనకి మిగతా సర్జరీస్ లాలా లాగా ఒక సర్జికల్ ప్రొసీజరే.
Okay.
So, depending on the body part మనకి లైఫ్ లాంగ్ ఉంటుందా లేదా అనేది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి చూడండి క్యాన్సర్ మొలాంచి పోతాయి.
ఓకే.
అలాంటప్పుడు కూడా మనం ప్లాస్టిక్ సర్జరీ చేసి రీకన్‌స్ట్రక్ట్ చేస్తాం.
హ్మ్.
అలాంటివి మీకు లైఫ్ లాంగ్ ఉంటాయి.
ఓకే.
అంటే ఇప్పుడు దవడ పోయినా కానీ, లేదంటే బ్రెస్ట్‌లో ఏమైనా భాగం పోయినా కానీ, లేదంటే కొంతమందికి కాల్లో వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి క్యాన్సర్స్ రీకన్‌స్ట్రక్షన్ చేసినప్పుడు జనరల్లీ అవి లైఫ్ లాంగ్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ సిమిలర్‌లీ ఇప్పుడు బర్న్స్ పేషెంట్స్ ఉంటారు. కాలిన వాళ్ళకి చేతులు, కాళ్ళకి చర్మం పోతుంది.
అవును.
లేదు అంటే వాళ్ళకి కాంట్రాక్చర్స్ వస్తాయి.
హ్మ్.
అట్లాంటివి సర్జరీస్ కూడా మనం చేసినప్పుడు లైఫ్ లాంగ్ ఉంటాయన్నమాట.
ఓకే.
కానీ వీటిలో కూడా కొన్ని కొన్ని ఏరియాస్ ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లలకి ఎవరికైనా చేసాము.
హ్మ్.
అంటే వాళ్ళు పెద్దవుతున్న కొద్దీ వాళ్ళకి మళ్ళీ రివిజన్ సర్జరీస్ అనేవి అవసరం పడతాయి.
ఓహ్!
ఎందుకంటే వాళ్ళ స్కిన్ కూడా స్ట్రెచ్ అవుతుంది. బాడీ పెరుగుతుందంటే బోన్స్, మసిల్స్ ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయన్నమాట.
హ్మ్.
సో, ఫస్ట్ సర్జరీ అంత పెద్ద సర్జరీ కాదు కానీ చిన్న చిన్న రివిజన్ సర్జరీస్ అనేవి అవసరం పడతాయన్నమాట.
ఓకే. అది ఏ పార్ట్ అయినా సరే కొంచెం వయసుని బట్టి పెరుగుతూ ఉంటాయి.
ఆ! పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
అదే ఇప్పుడు కాస్మెటిక్ సర్జరీస్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు మనం ముక్కువి చేసాము అంటే అవి లైఫ్ లాంగ్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకి ఒకసారి ముక్కు ఫార్మ్ అయిపోయింది అంటే అది చేంజ్ అవ్వదు.
హ్మ్.
కానీ ఇప్పుడు అదే బ్రెస్ట్ సర్జరీస్ అనుకోండి, అవి మనకి లైఫ్ టైమ్‌లో మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వెయిట్ పెరిగారు కొంతమంది, అంటే బ్రెస్ట్ సైజ్ పెరుగుతుంది.
హ్మ్.
మళ్ళీ ప్రెగ్నెన్సీ అయింది. ప్రెగ్నెన్సీ అయ్యాక మళ్ళీ బ్రెస్ట్ ఫీడింగ్ అయింది. ఇట్లాంటి వాటిలో ఏమవుతుందంటే బ్రెస్ట్ సైజ్ పెరగడం, తగ్గడం, దాని షేపు తర్వాత ఆహ్, సిట్యుయేషన్ అవన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో, అలాంటప్పుడు ఏంటి అంటే ఫస్ట్ మనం చేసిన సర్జరీకి కొన్ని అడిషనల్ సర్జరీస్ అవసరం పడొచ్చనమాట.
ఓకే. అయితే లైఫ్ టైమ్ అనేది కాదు. లైఫ్ టైమ్ అనేది చాలా తక్కువ సర్జరీస్‌కి ఉంటుంది.
కాదు. ఆ! కొన్ని సర్జరీస్‌కి ఉంటుందన్నమాట.
ఓకే. ఇప్పుడు రైనోప్లాస్టీ అలాంటివైతే?
లైఫ్ లాంగ్ ఉంటాయి.
లైఫ్ లాంగ్ ఉంటాయి.
కొన్ని రైనోప్లాస్టీస్ లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇప్పుడు మనం బ్రెస్ట్ ఇంప్లాంట్ పెడతాం.
హ్మ్.
అది కూడా మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఓకే.
కానీ బయట ఉన్న బ్రెస్ట్ కవర్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా బ్రెస్ట్ ఇంప్లాంట్ పెట్టాక ఒక మూడు ప్రెగ్నెన్సీస్ అయ్యాయి.
హ్మ్.
అంటే అప్పుడు బ్రెస్ట్ ఇంప్లాంట్ అలానే ఉంటుంది కానీ స్కిన్ లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట.
యాహ్! హ్మ్.
సేమ్ అలానే ఇప్పుడు లైపోసక్షన్.
ఓకే.
సో, లైపోసక్షన్ చేసిన దాంట్లో కూడా మనం ఒక చోట నుంచి ఫ్యాట్ ఎక్కడైతే తీస్తామో అక్కడ మళ్ళీ ఫ్యాట్ చేరుకోదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ వాళ్ళు మళ్ళీ ఏమైనా ఇట్లాగా టెన్ ఫిఫ్టీన్ కిలోస్ పెరిగారు, ప్రెగ్నెంట్ అయ్యారు అంటే ఆ ఏరియాలో కాకుండా బాడీలో మిగతా చుట్టుపక్కన ఏరియాస్‌లో ఫ్యాట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
హ్మ్. ఓకే. దానివల్ల మళ్ళీ చేంజ్ చేయాల్సొస్తుంది.
హ్మ్.
సో, ప్లాస్టిక్ సర్జరీ అనేది నిజంగా కొంతమందికి వెరీ నీడెడ్ ఉన్నా గూడా, అమ్మో!
హ్మ్.
అది చేయించుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవునవును.
దాని తర్వాత ఏం జరుగుతుందో తెలీదు అనే దాంట్లోనే కాంప్లికేషన్స్ గురించి ఆలోచించి ఆగిపోతూ ఉంటారు.
యాహ్! యాహ్!
So, ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి?
definitely. సో, ఇప్పుడైతే ఇదొక కామన్ మిస్‌నోమర్ నడుస్తుంది. That Plastic surgery చేయించుకున్నాము అంటే అది లైఫ్ థ్రెటనింగు.
okay. యాహ్!
సరిగ్గా చేయకపోతే మనకి కోమాలో వెళ్ళిపోతాం, లేకపోతే లైఫ్ పోతుంది అని.
హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్‌గా చెప్పాలంటే మనం కరెక్ట్‌గా కరెక్ట్ డాక్టర్ అండ్ సేఫ్ సిట్యుయేషన్‌లో చేస్తే rate of complications is less than ten percent అనమాట.
ఓకే.
సో, ఈవెన్ మీరు హార్ట్ సర్జరీ, బ్రెయిన్ సర్జరీ చేసినా వాటిల్లో twenty five to thirty percent complication rates ఉంటాయి.
Yes.
So, it depends on the doctor ఎవరు ఆపరేట్ చేస్తున్నారు అండ్ ఇన్ the conditions అనమాట.
హ్మ్.
అలా అని ఈ టెన్ పర్సెంట్ కాంప్లికేషన్స్ ఏమొస్తాయంటే మెయిన్‌గా మనకి చేసిన చోట ఇన్ఫెక్షన్ రావడము, పస్ కారడము, లేదు అంటే అక్కడ ఏమైనా బ్లడ్ క్లాట్స్ ఫార్మ్ అవ్వడము, ఏమైనా నీళ్లు ఆహ్, అంటే సీరోమాస్ అంటారనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అంటే మనం ఆపరేషన్ చేసిన తర్వాత కడుపు లోపల లేకపోతే వేరే చోట నీరు చేరుకోవడం.
ఓకే.
ఇట్లాంటివి రావచ్చు.
హ్మ్.
లేదంటే మనకి కుట్లేసిన చోట కాస్త స్కిన్ నల్లగా అవ్వడము, నెక్రోసిస్ అంటాము.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఉంటాయన్నమాట కాంప్లికేషన్స్.
ఓకే. హుహు. సో, ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకునేటప్పుడు ఇలాంటి ఆలోచనలు, డౌట్స్ పెట్టుకుంటూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి what can you suggest?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ టైప్ ఆఫ్ ప్రొసీజర్ ఇంపార్టెంటో that is very important.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, ఆహ్, చాలా ఎక్కువ సివియర్‌గా ఉన్న cases are very rare.
Okay.
అంటే మనం అందరికీ చాలా సివియర్ కేసెస్‌కి సివియర్ సర్జరీస్ చేయము.
హ్మ్.
సో, ఈ ten to twenty percent complication rate కూడా చాలా పెద్ద సర్జరీస్‌కే ఉంటాయి.
ఓకే.
చిన్న సర్జరీస్‌కి మీకు generally less than five percent రేట్సే ఉంటాయన్నమాట.
హ్మ్.
So, it is very important to understand that me body ప్రకారంగా ఏ టైప్ ఆఫ్ సర్జరీ కావాలి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఒక దానికెళ్తారు. కానీ అక్కడ మళ్ళీ కన్సల్టేషన్ అయ్యి ఏదో పెద్ద సర్జరీకి ఆప్ట్ చేసేసుకుంటారు.
హ్మ్. ఓకే.
అలాంటప్పుడు మనకు అనవసరంగా ఉన్నప్పుడు వేరే సర్జరీస్ చేస్తున్నాము అంటే కాంప్లికేషన్ రేట్ పెరుగుతుందన్నమాట.
ఓకే.
సో, ఎప్పుడైనా కరెక్ట్ డాక్టర్ దగ్గరికెళ్ళి మీ నీడ్స్ కరెక్ట్‌గా డిస్ డిస్కస్ చేశారంటే మనం సేఫ్ వేగా కరెక్ట్ సర్జరీ చేస్తే less than five percent complications వస్తాయి.
హ్మ్. ఓకే. అండ్ ప్లాస్టిక్ సర్జరీ ఎవరికి సజెస్ట్ చేయొచ్చు అసలు?
చాలా ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
ప్లాస్టిక్ సర్జరీ ఇప్పుడు మనం చెప్పినట్టు బర్న్స్ కేసెస్‌కుంటుంది.
హ్మ్.
ఎవరికైనా క్యాన్సర్‌లో ఏమైనా పోయింది, బ్రెస్ట్ అయినా, దవడైనా, లేదంటే కాళ్ళు, చేతులు ఇట్లాంటి వాటిలకుంటాయి.
ఓకే. హ్మ్.
అదే కాకుండా చిన్న పిల్లలకుంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు గ్రహణం పిల్లలంటారు కదా!
హ్మ్.
వాళ్ళకి కేసెస్ ఉంటాయి.
ఓకే.
కొంతమందికి చేతుల్లో సిక్స్ ఫింగర్స్ ఉంటాయి.
హ్మ్.
కాళ్ళకి ఎక్స్‌ట్రా డిజిట్స్ ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి.
ఓకే.
లేదు అంటే కొంతమందికి ఒక సైడ్ ఆఫ్ the face తక్కువ చిన్నగా ఉంటుంది. ఒక సైడ్ పెద్దగా ఉంటుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి కూడా చేస్తాము.
ఓకే.
ఇదే కాకుండా యాక్సిడెంట్‌లో చాలా మందికి చేతులు, కాళ్ళల్లో నరాలు కట్ అయిపోతాయి.
అవును.
లేదంటే ఏమైనా మసిల్స్ కట్ అయిపోతాయి. అలాంటి వాళ్ళకి కూడా ప్లాస్టిక్ సర్జరీ ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే. కానీ అవన్నీ వదిలేసి అవసరం లేకుండా సర్జరీలు చేసుకున్నోళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు.
<chuckles> ఎక్కువైపోయారు.
అది
ప్లాస్టిక్ సర్జరీ అంటే ఇప్పుడు అందరికీ ఓన్లీ కాస్మెటిక్ సర్జరీస్ అనే తెలుస్తుంది కానీ, యాక్చువల్లీ చాలా వరకు లైఫ్ సేవింగ్ సర్జరీస్ కూడా ఉంటాయి ప్లాస్టిక్ సర్జరీలో.
యెస్. హ్మ్. సెలబ్రిటీస్ నుంచి ఇది కొంచెం ఎక్కువ పాపులర్ అయినట్టుంది గదా!
అవును. <chuckles>
అప్పట్లో సెలబ్రిటీ డెత్స్ గూడా ఉన్నాయి దీనివల్ల.
ఆ!
చనిపోయిన వాళ్ళు గూడా ఉండడం వల్ల ఇంకా కొంచెం పాపులర్ అయినట్టుంది.
యాహ్! పాపులర్ అయింది.
హ్మ్.
సో, అలాంటి వాళ్ళకి మిగతా కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
జనరల్లీ. అంటే హెల్త్ రిలేటెడ్ అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి కనుక, ఇలాంటి సర్జరీస్ చేయించుకున్నాక వాళ్ళకి అనెస్థీషియా రిలేటెడో లేదా స సర్జరీ రిలేటెడ్ కాంప్లికేషన్స్‌తో అన్‌ఫార్చునేట్‌లీ డెత్ అయింది.
ఓకే.
కానీ ఇప్పుడు టెక్నాలజీ చాలా ఇంప్రూవ్ అయింది.
హ్మ్.
సో, మనకి ఎవరికైనా ఈవెన్ సర్జరీ చేసే ముందే వాళ్ళని ఫుల్‌గా ఇవాల్యుయేట్ చేస్తామన్నమాట.
ఓకే.
అంటే వాళ్ళు ఫిట్ ఉన్నారా లేదా సర్జరీకి.
హ్మ్.
సో, డాక్టర్ చూస్ సర్జన్ చూస్తారు. తర్వాత అనెస్థెటిస్ట్ కూడా చూస్తారనమాట.
ఓకే.
ఇద్దరూ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. ఆహ్, వాలిడేట్ చేశారంటేనే మేము సర్జరీకెళ్తాం జనరల్లీ.
ఓకే. అనస్థీషియా లెవెల్స్ చాలా ఎక్కువ ఇస్తారా ఇట్లాంటి సర్జరీస్ టైమ్‌లో?
లేదు. ఇలాంటివన్నీ డిపెండెంట్ ఉంటాయి.
హ్మ్.
కొన్ని కొన్ని సర్జరీస్ అయితే మనం లోకల్ అనెస్థీషియా అంటాం.
హ్మ్.
అంటే పేషెంట్ లేచే ఉంటారు. మాతో మాట్లాడుతూ ఉంటారు.
ఆ!
ఓన్లీ ఆపరేట్ చేస్తున్న ఏరియాలో కాస్త లోకల్ అనెస్థీషియా ఇచ్చి నంబ్ చేసి మేము స చేసేస్తాం అనమాట.
హ్మ్. ఓకే.
సో, అలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి. లేదంటే కొంతమందికి మొత్తం నిద్రపోవాలని ఉండదు.
హ్మ్.
జనరల్ అనెస్థీషియా అంటాం.
హ్మ్.
సో, అలాంటి వాళ్ళకి ఏంటంటే స్పైనల్ అనెస్థీషియా అనేవి ఇస్తాం.
ఓకే.
అంటే ఓన్లీ కడుపు నుంచి కింద భాగంలో వాళ్ళకి తెలీదు సెన్సేషన్.
హ్మ్.
సో, ఏమైనా కింద సర్జరీస్ ఉన్నవి లేకపోతే లైపోసక్షన్స్ ఇట్లాంటి వాటికి అవి వాడొచ్చనమాట.
హ్మ్. ఓకే. సో, దాన్ని ఆహ్, దాన్ని బట్టి వేరీ వేరీ చేసుకొని చూసుకోవడమే.
చూసుకోవచ్చు. So, ఇలాంటి వాటిలో రిస్క్ కూడా తక్కువుంటుంది.
okay.
ఎందుకంటే పేషెంట్ అవే ఉంటారు. సో, వాళ్ళకేమైనా పెయిన్ వస్తుంది, భయమేస్తుందంటే వాళ్ళు ఇమ్మీడియేట్‌గా మాకు చెప్పొచ్చనమాట.
హ్మ్. ఓకే. బట్ వాళ్ళు చూసుకున్నోళ్ళు భయపడరా? అదా?
వాళ్ళకి మేము చూడనీయము.
ఓకే.
అంటే వాళ్ళ హెడ్ వైపు తర్వాత పేషెంట్ ఆపరేటింగ్ మధ్యలో ఒకటి గ్యాప్ ఉంటుందనమాట.
యాహ్! యాహ్! ఉంటుంది.
హ్మ్.
Okay. Done. Thank you.
Thank you.